హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మేము ఫాల్ కలర్స్ చూడటానికి ఒక ఎయిర్బిఎన్బి బుక్ చేసుకొని 3 డేస్ కోసము వచ్చామండి. ఇక్కడ ఇది చూడండి ఎంత న్యాచురల్గా ఉందో, అంత వుడెన్తో చేసినారు మొత్తము. ఇప్పుడు ఫాల్ సీజన్ కదా, మొత్తము గుమ్మడికాయలు కాన్సెప్ట్తో చేశారు. మొత్తం డెకరేషన్ అంతా సూపర్ ఉందండి నిజంగా. అంత న్యాచురల్ వుడ్, న్యాచురాలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఇక్కడ ఫైర్ ప్లేస్ అండి, అసలు ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో. ఆఖరికి కప్పుకున్న బ్లాంకెట్స్ కూడా బేర్స్ మొత్తము ఆ కాన్సెప్ట్తో చేశారు. ఈ డ్రెస్సింగ్ టేబుల్ కూడా చూడండి, న్యాచురల్ వుడ్తో ఫిట్ చేశారు మిర్రరు. ఇక్కడ కప్పుకున్న బెడ్షీట్స్ కూడా ఇంత బేర్స్ వీటి కాన్సెప్ట్తోనే చేశారు. మొత్తం మాకు చాలా బాగుందండి. 3 బెడ్రూమ్స్, ఒక బెడ్రూము పెద్ద హాలు, కిచెన్ ఏమో మెయిన్, బేస్మెంట్లో 2 బెడ్రూమ్స్ వచ్చాయి. ఇక్కడ చలిమంట వేసుకున్నామండి. నైట్ 1:30 వరకు ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఏదో కబుర్లు చెప్పుకుంటా ఎంజాయ్ వేరు, సూపర్ ఉందండి ఎంజాయ్మెంట్. అసలు భలే ఉంది. 1:30 అయినా మాకు రాబుద్ది కాలేదు లోపలికి. మా వివాన్ కూడా 11:30 వరకు ఉన్నాడు. అలాగే ఇక్కడ వెనక బేస్మెంట్ అండి. ఇక్కడ బార్బిక్యూ చేసుకోవచ్చు నైట్ టైంలో, ఇట్లా ఫైర్ ఇక్కడ కూడా చలిమంట వేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనం ఎండలో అయినా కానీ ఇక్కడ ఒక 4 సిట్టింగ్ వేశారు. ఆ తర్వాత ఒక 6 చైర్స్ ఉన్నాయి. డెక్ మీద కూడా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి బేర్స్ ఎలా ఒక చెట్టు కొమ్మ మీద కూర్చున్నట్టు ఎలా పెట్టారో డెకరేషన్కి. ఇదైతే భలే నచ్చింది అందరికీ. చాలా అంటే చాలా బాగుందండి. మాకు ఇంటి దగ్గర నుంచి ఒక 4.5-5 అవర్స్ జర్నీ అండి. వెహికల్లోనే వచ్చాము అందరము. ఈరోజు 2 డేస్ తర్వాత ఈరోజు చెక్ ఇన్ అవుతున్నాము. సరదాగా నేను కూడా వీడియోస్ తీసుకున్నాను అన్నమాట. ఇక్కడ మొత్తము ఎంత బాగుందో అసలు రాబుద్ది కాలేదండి. ఇది కింద బేస్మెంట్లో ఉన్న బెడ్రూమ్స్. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఇగో కింద బేస్మెంట్లో 2 బెడ్రూమ్స్ అన్నాను కదా. ఇక్కడ హాలు కామన్గా ఇక్కడ ఒక సిట్అవుట్ ఇచ్చారు, ఒక టీవీ అది. అండ్ నెక్స్ట్ ఇది ఒక క్వీన్ సైజ్ ఒక బెడ్ ఇచ్చారండి. ఈ బెడ్ కూడా చూడండి అండి, మామూలు వుడ్తో ఫిట్ చేసినట్టు ఉందండి. న్యాచురల్గా ఇచ్చాడు చూడండి, చెక్కలతో తీసుకొచ్చి బిగించినట్టే ఉంది కదా. సూపర్, మొత్తం కాన్సెప్ట్ న్యాచురల్గా ఉంది మొత్తము. మాకైతే బాగా నచ్చిందండి, చాలా క్యూట్గా ఉందన్నమాట. త్రిబుల్ బెడ్రూమ్ అనమాట ఇది మొత్తము. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, చాలా పెద్దగా ఉంది. ప్లస్ ఇది ఇక్కడ కూడా బాత్, ఇక్కడ ఒక టాయిలెట్, ఇట్లా వాష్రూమ్స్ ఇక్కడ ఇచ్చారు. ఇవి కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఈ రూమ్లో 2 సింగిల్ కాట్, 2 బెడ్స్ ఇచ్చాడు సపరేట్ సపరేట్గా.
మేము 4 మెంబర్స్, ఒక కిడ్, మొత్తం 5 మెంబర్స్ వెళ్ళామండి. కానీ 3 బెడ్రూమ్స్ ఉన్నది బుక్ చేసుకున్నాము. సూపర్ ఎంజాయ్గా ఉందండి అసలు. చలి కూడా ఏమనిపించలేదు. లోపల ఎక్కడికక్కడ ఫైర్ ప్లేసెస్ ఉన్నాయి. మస్తు ఎంజాయ్ చేసామండి. ఫాల్ కలర్స్ అయితే లాస్ట్ వీకే అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెం బాగానే ఉన్నాయి, కొన్ని చోట్ల రాలిపోయినాయండి. అన్ని కలర్స్ అసలు ఎంత అందంగా ఉందోనండి. అమెరికాకి ఫాల్ కలర్స్ గాడ్ గిఫ్ట్ కదా. బాయ్.